హాయ్, హలో, నమస్తే దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా. Welcome back to Mana Oori cinema channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చి అయితే ఇది మొత్తం టెంపుల్ వీడియో గురించే ఉంటుంది. ఆ టెంపుల్ ఏమిటంటే ఈరోజు మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి అయితే మన ఇది గ్రామం వచ్చేసి అర్పల్లి. ఈ అర్పల్లి గ్రామంలోనైతే మనకు వెంకటేశ్వర్ల గుట్ట పైననే మనకి వెంకటేశ్వర్ల స్వామి అయితే గుడి అయితే కట్టడం జరిగింది. ఇదైతే ఎంట్రన్స్లో అయితే మనకు వినాయకుని విగ్రహం అయితే ప్రతిష్ఠించడం జరిగింది. మనకు ఇప్పుడు చూడొచ్చు, ఈ విగ్రహం అయితే చాలా బాగుంది చూడడానికి. మనకు ఎంట్రన్స్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి శ్రీ వినాయకుడు అండి, ఇది గణపతి, శ్రీ విఘ్నేశ్వర స్వామి ఇది. ఈ విఘ్నేశ్వర స్వామి కూడా ప్రతి ఏ గుడి అయినా కానీ మనకు విఘ్నేశ్వర విగ్రహం అయితే కంపల్సరీ పెడతారు. చూడొచ్చు, శ్రీ విఘ్నేశ్వర ఆలయం, చిన్న టెంపుల్ అయితే ఇక్కడ కట్టిరు గుడి అయితే. ఇక్కడైతే ఇది మొత్తం అయితే మనకైతే చుట్టూ అండి ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి. టాప్ టు వ్యూ అండి ఇది మొత్తం అయితే. ఇది ఇక్కడ చూడొచ్చు మనము ఈ గుడి అయితే మన గుడి గోపురం కూడా ఇప్పుడు చూడొచ్చు. గుడి అక్కడ స్తంభము, గజస్తంభము, అలాగనే మనకు అక్కడ కనబడేది గరుడ విగ్రహం. అక్కడైతే మనం చుట్టూ ప్రదేశం అయితే చుట్టూ కొండలు ఉన్నాయి. ఇది వచ్చేసి మన గరుడ దేవుడు చూడొచ్చు. మనకు గరుడ శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే ముఖ్య దేవుడు అండి ఇది మనకు గరుడ. ఇక్కడ ఇది మొత్తం చూడొచ్చు. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది అర్పల్లి విలేజ్ బ్యాక్గ్రౌండ్ అయితే.